ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పీకర్ని కలిశారు. ఈ నెల 23న హాజరు కావాలి అంటూ స్పీకర్ నోటీసులు ఇచ్చారు. అయితే గడువుకి ముందే స్పీకర్ని కలిశారు కడియం. వివరణ ఇవ్వడానికి మరింత సమయం కావాలి అంటూ లేఖలో పేర్కొన్నారు. కడియం లేఖపై స్పీకర్ కూడా సానుకూలంగా స్పందించారు. దానం నాగేందర్కి ఇప్పటికే స్పీకర్ నోటీసులు ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. ఇవాళ స్పీకర్ని కలిశారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. వాస్తవానికి ఈ నెల 23న ఆయన స్పీకర్ని కలవాల్సి ఉంది, స్పీకర్ ముందు హాజరు కావాల్సి ఉంది. కానీ గడువుకి ముందే స్పీకర్ని కడియం శ్రీహరి కలిశారు. అయితే వివరణ ఇవ్వడానికి తనకి మరింత సమయం కావాలి అంటూ ఒక లేఖను కూడా ఆయనకు సమర్పించారు. ఈ లేఖపై స్పీకర్ కూడా సానుకూలంగానే స్పందించారు. ఆన్ the other hand దానం నాగేందర్కి ఇప్పటికే స్పీకర్ నోటీసులు ఇచ్చారు. మా ప్రతినిధి అశోక్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. అశోక్, కడియం శ్రీహరి దానం నాగేందర్ ఇష్యూ ఇంకా ఎంత కాలం సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
రైట్, ఒక ఉత్కంఠ అయితే నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు స్పీకర్ సుప్రీంకోర్టు వాదనల నేపథ్యంలో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వార్నింగ్ నేపథ్యంలో కొంత టైంలోనే దీనికి డెసిషన్ తీసుకోవాలని చెప్పి ఇచ్చిన నేపథ్యంలో ఒకవైపు స్పీడప్ చేసిన పరిస్థితి మనకు కనిపించింది. 10 మంది ఎమ్మెల్యేల్లో 8 మంది విచారణ అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా రిజర్వ్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఈ ఇద్దరికి సంబంధించిన దానిపైన ఎలాంటి డెసిషన్ ఉండబోతుంది అనేది ఒక ఉత్కంఠ నడుస్తున్న నేపథ్యంలో నిన్న ఇద్దరికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అటు దానం నాగేందర్కి, అటు కడియం శ్రీహరికి. శ్రీ కడియం శ్రీహరిని 23వ తారీఖు రోజు రావాల్సిందిగా కోరడం జరిగింది. కానీ ఆయన ఈ మంత్ ఎండ్ వరకు, అంటే ఈ మంత్ ఎండ్ వరకు కూడా నేను రిప్లై ఇస్తాను కూడా అటు స్పీకర్ని కలిసి స్వయంగా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొక వైపు దానం అయితే ఒక ఇంట్రెస్టింగ్గా నడుస్తుందని చెప్పొచ్చు. ఆయన అటు సీఎంని కలవడం కావచ్చు, స్పీకర్తో మాట్లాడడం కావచ్చు, అలాగే అటు ఢిల్లీకి వెళ్ళి అటు పార్టీకి సంబంధించినటువంటి పెద్దలతో కలిసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దానం రాజీనామా చేస్తారన్న ఒక సంకేతాన్ని ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. దానం అటు పార్టీ కూడా రెడీగా ఉన్నట్టుగా ఆయన ఇంతవరకు అయితే స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు అయితే ఇంతవరకు స్పందించలేదు. ఇద్దరిని కూడా 23వ తారీఖు రోజే రమ్మడం జరిగింది. ఆ 23వ తారీఖు రోజు వచ్చిన రోజు దానం కలుస్తాడా కలవడా అనే విషయం పక్కన పెడితే ఆయన ఢిల్లీలో తిరగడం కావచ్చు, ఆయన అందుబాటులోకి రాకపోవడం, మీడియాతో మాట్లాడకపోవడం కావచ్చు, అలాగే అటు పార్టీ వర్గాల నుంచి ఆయన పోటీ చేస్తారు, ఉప ఎన్నికకు సిద్ధం అన్న ఒక సంకేతాలు కూడా ఇస్తున్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ 8 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ పైన స్పీకర్ ఏ విధంగా స్పందిస్తాడు, అలాగే ఈ ఇద్దరి దానిపైన కూడా ఏ విధంగా స్పందిస్తాడు మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. 23వ తారీఖు రోజు కలవాల్సిన కడియం శ్రీహరి ముందుగానే స్పీకర్ని కలవడం, కొంత టైం అడగడం, ఆ టైంలో నేను వివరణ ఇస్తానని చెప్పడం, అలాగే దానం నాగేందర్ రాజీనామా చేశారన్న వాదన వినిపిస్తున్న నేపథ్యంలో ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయం ఏ విధంగా ఉండబోతుంది, ఉప ఎన్నిక ఖరారా లేకపోతే ఇంకేదైనా జరగబోతుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కానీ పార్టీ వర్గాలు అయితే క్షుణ్ణంగా చెప్తున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో మేము ఉప ఎన్నికకు సిద్ధం, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించాం, అదే జోస్తో ముందుకెళ్తాం, అదే విజయాన్ని మరొకసారి చూస్తామని కూడా అటు గుసగుసలాడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తున్న నేపథ్యంలో స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, అటు టైం కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
అయితే అశోక్, కేటీఆర్ కూడా ఈ ఎపిసోడ్ గురించి లేటెస్ట్ గా కామెంట్స్ చేశారు. మీడియాతో మాట్లాడుతూ కడియం శ్రీహరిని కాపాడడానికి దానం నాగేందర్ తో రాజీనామా చేసే ప్రయత్నం జరుగుతోంది అని చెప్పి, ఇంకా ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి దానం రాజీనామా చేసే అవకాశం ఉంది అన్న వార్తల మీద?
పార్టీ నుంచి అయితే మొదటి నుంచి చెప్తున్నారు ఇది స్పీకర్కి సంబంధించినటువంటి ఇష్యూ, వాళ్ళే తీర్చుకుంటారని చెప్పి కూడా చెప్పిన నేపథ్యం మనం చూసాం. అటు గతంలో సీఎం మాట్లాడుతూ కూడా ఎవరైనా వస్తే వాళ్ళ కండువా కప్పాని చెప్పడం కావచ్చు. ఇలాంటి వాదనలన్నీ విన్న తర్వాత పార్టీ నుంచి మాత్రం లోపల ఇన్సైడ్ నుంచి బయటకు వచ్చి ఎవరు మాట్లాడకపోయినప్పుడు కూడా ఇన్సైడ్ నుంచి అటు కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, ఇద్దరిని రాజీనామా చేస్తారు, ఇద్దరు కూడా ఎన్నికలకు వెళ్తారన్న వాదన మొదటి నుంచి వినిపించింది. కానీ దానం నాగేందర్ ఇంతవరకు స్పందించకపోవడంతో ఇప్పుడు కడియం శ్రీహరి అయితే స్పీకర్ని కలవడం జరిగింది. కానీ దానం నాగేందర్ ఇంతవరకు కూడా అటు స్పీకర్ని కలవలేదు. ఇచ్చిన డేట్ ఇంకా ఉన్నప్పటికీ కూడా గతంలో 30 రోజుల టైం అడిగినటువంటి దానం నాగేందర్ దాని తర్వాత ఆ డేట్ దాటిపోయిన తర్వాత కూడా కలవకపోవడం, దీనిపైన స్పందించకపోవడం, ఎక్కడ కూడా మీడియాలో మాట్లాడలేదు. ఇన్ఫాక్ట్ కడియం శ్రీహరి మీడియాలో మాట్లాడడం జరిగింది, దేనికైనా సిద్ధమన్న ఒక వాదన వినిపించారు. బట్ దానం నాగేందర్ ఇంతవరకు కూడా మాట్లాడలేదు. కానీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి, అటు సీఎంతో కలిసిన తర్వాత కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి, దానం నాగేందర్ తన సన్నిహితుల దగ్గర కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితిలో ఎన్నికకు వెళ్తామని చెప్పి కడియం శ్రీహరి కూడా మొదట్లో డైరెక్ట్గానే మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఏ విషయానికైనా సిద్ధం, అసలు పోటీ కూడా సిద్ధం అని చెప్పిన నేపథ్యంలో ఈ ఇద్దరి సబ్జెక్ట్ని ఏ విధంగా చూస్తారు, పార్టీ ఏ విధంగా నిర్ణయిస్తుంది, స్పీకర్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయం తర్వాత అటు సుప్రీంకోర్టు కూడా అటు ఇతర పార్టీల నుంచి ఏ విధంగా వాదనలు వినిపిస్తారు మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
Right, thank you Ashok.